మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పెను భూకంపం ఆఫ్ఘనిస్తాన్ను కుదిపేసింది. పాకిస్తాన్ సరిహద్దులో సంభవించిన భారీ భూకంపంలో 800 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 2,500 మంది గాయపడ్డారు. చాలా మంది ఆచూకీ గల్లంతవగా మృతుల సంఖ్య భారీగా పెరిగే ప్రమాదముందని అక్కడి అధికారులు చెబుతున్నారు. యుద్ధ ప్రాతిపాదికన సహాయ చర్యలు చేపట్టారు. ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. పాకిస్తాన్ సరిహద్దులోని కునార్ ప్రావిన్స్లో రిక్టర్ స్కేలుపై 6.0 తీవ్రత నమోదు కాగా ఈ ఘోర విపత్తు కారణంగా వందల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడినట్లు అక్కడి మీడియా సంస్థలు తెలిపాయి. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని ఆఫ్ఘాన్ అధికారులు వెల్లడించారు. అమెరికా జియోలాజికల్ సర్వే వివరాల ప్రకారం నంగర్హార్ ప్రావిన్స్లోని జలాలాబాద్ సమీపంలో భూకంప కేంద్రమున్నట్లు వెల్లడైంది. 8 కిలోమీటర్ల లోతులో అది కేంద్రీకృతమై ఉంది. ఆదివారం అర్ధరాత్రి 11:47 సమయంలో భూకంపం సంభవించినట్లు అధికారులు తెలిపారు. ఘోర విపత్తు కారణంగా కునార్ ప్రావిన్సు తీవ్రంగా ప్రభావితమైనట్లు వెల్లడించారు. భూకంప తీవ్రతకు సంబంధించిన పలు వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. బాధితులకు అత్యవసర సహాయం అవసరమని పలువురు పోస్టులు పెడుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్లోని కునార్, నోరిస్తాన్, నంగర్హార్ ప్రావిన్సులు భూకంపం కారణంగా తీవ్రంగా నష్టపోయాయి. ఇల్లు కూలిపోవడంతో పలు కుటుంబాలు వీధిన పడ్డాయి. వారి జీవితం అగమ్య గోచరంగా మారింది. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు.